హాయ్ అందరు బాగున్నారా అండి? చాలా రోజుల తర్వాత వీడియో పెట్టడం జరుగుతుంది. ఈరోజు మనం తెలంగాణ ఆంధ్ర స్టైల్ అటుకులు ఎలా పోపు చేయాలో మనం చూద్దాము. ముందుగా ఒక జల్లీలో తెల్ల అటుకులు అంటే పేపర్ అటుకులను తీసుకొని జల్లిస్తే ఇలా పౌడర్ లాగా కింద పడుతుంది. ఇలా ప జల్లించుకుంటే పౌడర్ లాగా కింద పడుతుంది కదా అండి. తర్వాత అటుకులను పోపు వేయడానికి చాలా బాగుంటుంది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా పల్లీలను వేయించుకోవాలి. నేను పల్లీలను ఆల్రెడీ వేయించుకొని పెట్టేసుకున్నాను, ఎందుకంటే పల్లీలకు పురుగు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పల్లీలనే తీసుకొని ప్యాన్లో వేసుకొని కొంచెం అలా వేడి చేసుకుంటున్నాను. చూడండి, కొంచెం అలా అలా అనేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ను సిమ్లో ఉంచుకొని అటుకులు ఉన్నాయి కదా, జల్లించిన అటుకులను మనము ఈ ప్యాన్లో వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎందుకు వేయించుకుంటున్నామంటే అటుకులు క్రిస్పీగా రావడానికి కోసం ముందుగా వేయించి పెట్టుకోవాలి. ఇలా సిమ్ స్టవ్ను సిమ్ సిమ్లో పెట్టేసుకొని అటుకులను వేయించుకోవాలి. గరిటెతో అలా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, అటుకులు ఎలా క్రిస్పీగా వచ్చాయో చూ మనం చూస్తూనే తెలుస్తుంది. తర్వాత మనం ఆ జల్లీలో తీసేసుకోవాలి. స్టవ్ను సిమ్లోనే ఉంచుకొని వేడి చేసుకోవాలి, లేకపోతే అటుకులు మాడిపోతాయి. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూను లేకపోతే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాక అవి వాటిని గరిటెతో అటు ఇటు కలుపుతూ ఉండాలి. తర్వాత మనము అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును పల్లీలను వేగే వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని వాటిని రెండింటిని వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఆయిల్లో వేగడం వలన అటుకులకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమము బాగా వేగాలి. మిరపకాయ ఎంత వేగితే అంత అటుకులకు టేస్టీగా ఉంటుంది. అటుకులలో కలిపి తినేసుకుంటే చాలా బాగుంటుంది, కారంగా ఉండదు. తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఆ మిశ్రమంలో కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల అటుకులకు టేస్ట్ వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లి రెబ్బలు.
తర్వాత ఈ మిశ్రమంలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారపొడిని వేసుకోవాలి. అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు వేసుకున్న మిశ్రమాన్ని గరిటతో కలుపుకోవాలి. ఇది ఈ ఉప్పు, కారం, పసుపు పల్లీలకు కానీ పుట్నాలకు కానీ పట్టే వరకు బాగా కలుపుకుంటూ వేగించుకోవాలి. ఇలా కొద్దిగా సిమ్లో పెట్టి వేగిన తర్వాత మనం ముందుగా అటుకులను వేయించుకున్నాం కదా, ఆ అటుకులను ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అటుకులను కలుపుతూనే ఉండాలి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని అటుకులను అడుగు నుండి తీసుకుంటూ కలుపుకోవాలి. లేకపోతే అడుగులు అడు అడుగున ఉన్న అటుకులు మాడిపోతాయి. ఇలా గరిటతో అడుగున అనుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఎల్లోగా అయిపోయాయి అటుకులు. ఇలా మొత్తం మిశ్రమాన్ని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఈ అటుకులు వేడయ్యాక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, స్టవ్ను సిమ్లోనే ఈ అటుకులను సర్వింగ్ చేసుకోవాలి. చూడండి, అటుకులు తెలంగాణ స్టైల్ అటుకులు ఇలాగే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా నోట్లో వేసుకోవడంతో అటుకులు కరిగిపోతాయి. ఒకసారి వీలుంటే ట్రై చేసి చూడండి. ఇలా పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మా చిన్న పాప అందులో చాలా ఇష్టంగా తింటుంది. పిల్లలు ఇంటికి వచ్చాక ఈవినింగు ఏం చేయాలి ఏం చేయాలి అని మనకి ఆ పేరెంట్స్కి ఆలోచనలో పడతారు. అలా కాకుండా ఈవినింగ్ ఇలా వెంటనే స్నాక్స్గా చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా చాలా తినేస్తారు. చూడండి, మా పాప చాలా ఇష్టంగా తినేస్తుంది. చాలా బాగున్నాయి మమ్మీ అనుకుంటుంది. అటుకులు పోపు వే వేసి పెట్టుకోవడం వలన మనకి చాలా టైం సేవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చిన